వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ యొక్క ఉగాది ఈ రాసుల వారికి మట్టిని పట్టుకున్న బంగారం కాబోతుంది ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి విలాసవంతమైన జీవితానికి అందానికి కళలకు ప్రేమకు సౌభాగ్యానికి సంతోషానికి ఆనందానికి ప్రత్యేక శుక్రుడు రాక్షసులు గురువైన శుక్రుడు ఎవరి జాతకంలో శుభస్థానంలో ఉంటే వారికి తిరిగి ఉండదు సంపద వెలువలా వస్తుంది జీవితం అంతా కూడా సంతోషంగా జీవించబోతు ఉన్నారు ఈ తెలుగు నూతన సంవత్సరం ఉగాది తర్వాత శుక్రుడు మీనరాశి నుంచి కుంభరాశులనికి తిరోగణమం చేస్తాడు దీనివల్ల ఈ రాశుల వారికి సంపద పెరగడంతో పాటు త్రేయస్సు శాంతి కలిగి ఆరోగ్యంగా జీవిస్తారట అదేవిధంగా ఈ కోగాది ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చబోతుంది ఏవైతే గత ఏడాది ఏడాది పోగొట్టుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి టైము ఆసన్నమైంది మరికొన్ని గంటలలో ఈ గ్రహాల కలయిక ఈ రాసుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది కొన్ని ఏళ్ల పాటు యొక్క అదృష్టం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీరి జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఈ రోజు నుంచి కూడా రాబోతున్నాయి ఆ రాశుల గురించి తెలుసుకు ప్రశ్నించేద్దాం రెండు గ్రహాల యొక్క కలయిక వలన అద్భుతమైనటువంటి మార్పులు వీరి జీవితంలో చూస్తారు ఉగాది తర్వాత దాదాపు కొన్ని రోజుల పాటు అదృష్టం ఉండబోతుంది ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుని రాశి వారు రాశివారు మీనరాశిలో రవి శని రాహు కలిగక వలన ఈ రాశి వారికి జీవితంలో అద్భుతం రాబోతుంది ముఖ్యంగా వ్యాపారస్తుల లాభాలు పొందుతాయి నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి ఉద్యోగం లభిస్తుంది సమాజంలో కీర్తి ప్రదేశాలు పెరుగుతాయి విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి గుడ్ న్యూస్ వింటారు కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిదన రాశి వారి యొక్క కెరీరే మారబోతోంది ఇది వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండడానికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితలు తెలియజేస్తూ ఉన్నారు ఈ నూతన సంవత్సరము వీరి జీవితంలోనే ఎన్నో ఫలితాలు ఉన్నాయి ఈ మిదన రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ యొక్క కొత్త సంవత్సరము అద్భుతమైన అనంతమైనటువంటి యోగాలు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మానసిక పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవటం జరుగుతుంది సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో తొమ్మిది ఇంట్లో సంచరిస్తున్నాడు ఇదే సమయంలో రాహు మేనరాశిలో పది ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు దీనివల్ల ఉద్యోగపరంగా ఆకాంక్షలు మరియు ఆధ్యాత్మిక విషయాలపై ఈ రాశి వారికి దృష్టి చాలా ఎక్కువగానే పెరుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదిన శని పదవి ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉద్యోగం మరియు బాధ్యతలపై దృష్టి అనేది మళ్ళుతుంది ఇది మీ యొక్క కార్యాలయంలో సవాళ్ళను మరియు అవకాశాలను రెండింటినీ కూడా తీసుకురావచ్చు తర్వాత మే పద్దెనిమిదిన రాహు కుంభరాశిలోనికి తొమ్మిది ఇంటిలోనికి మారటం వలన దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఉన్నత విద్య మరియు తాత్విక అన్వేషణలపై కూడా ప్రభావం అనేది పడుతూ ఉంటుంది గురువు సంవత్సరం ప్రారంభంలోనే వృషభ రాత్రి ఇంట్లో ఉంటాడు దీనివల్ల ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు ఆధ్యాత్మిక వృత్తి మరియు ఖర్చులు దీనివల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆకర్షణ మరియు వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు ఏ పని చేసినా మీదైతే పైచేయి అవుతుంది ఎన్నో చెప్పుకోదగిన మార్పులు మీకు రాబోతున్నాయి సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి నుంచి వేగంగా సంచరించి మిథున రాశులకు వెళ్ళటం వల్ల జీవితంలో చెప్పుకోదగినటువంటి రోజులు మీకు త్వరలోనే రాబోతున్నాయని ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి ముఖ్యంగా ఈ రాసిన వారికి ఇది ఒక అద్భుత సమయము కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునే తరణ వచ్చేసింది ఒడ్దికలు తొలగిపోతాయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి ఆదాయం పెరుగుతుంది ఇబ్బడ ముబ్బడితో అవకాశాలు వస్తాయి పెద్దల సలహాలకు ఉపయోగపడతాయి ఇల్లు ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తారు వృషభ రాశి వారు ఈ రాశి వారికి ఇచ్చిన వ్యక్తులు కూడా శని రాహుల అనుగ్రహం వల్ల వీరి దశ మారబోతోంది మార్చి నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది ఇప్పటి వరకు ఉన్న కష్టాలు తొలగిపోయా పోయే యోగా నుంచి కూడా మొదలుపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ ఉంటుంది పట్టినల్లా బంగారమైనట్లే ఉంటుంది కుటుంబ సభ్యులు స్నేహితులకు సంతోషంగా ఉంటారు ఆదాయం విపరీతంగా పెరగబోతుంది మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు చేరేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది వృషభరాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటటువంటి రోజుల త్వరలోనే రాబోతు ఉన్నాయి కాబట్టి నిరుత్సాహ పడినవసరం లేదు రాబోయే రోజులు మీ జీవితాన్ని మారబోతు ఉన్నాయి వృషభ రాశి వారికి శని కూడా కుంభరాశిలో పదివింట్లో ఉండి కెరీర్పై దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలనే పెరుగుతాయి అదే సమయంలో రాహు మేనరాశిలో పదకొండు ఉండి సామాజిక సంబంధాల నుంచి లాభాలు మరియు వ్యక్తిగత ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మార్చి ఇరవై తొమ్మిదిలో శని మేని పదకొండులో ప్రవేశించడం వలన సామాజిక విషయాలు మీద సంఘాల మీద దృష్టి పెడతారు ఈ విధంగా ఎన్నో విధాలుగా వర్షభరాశి వారు ఎదుగుదలన్నది ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉద్యోగ జీవితం చాలా ముఖ్యమైనది మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా బాధ్యతగా ఉంటారు కష్టపడి పనిచేస్తారు మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది మంచి సమయము ప్రమోషన్స్ కావాలన్నా పెద్ద పదవి రావాలన్నా మీ పనిలో గుర్తింపు రావాలన్నది సరైన సమయము మా ఇరవై తొమ్మిది నా శని పదకొండు ఇంట్లోకి వస్తాడు అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది ఇలా ఒక సహకారంతో మీరు ముందుకు వెళ్తారు మీ పద్దెనిమిది రాహు పదింటిలోకి ఇంట్లోకి వస్తాడు దీనివల్ల ఆకస్మిక అవకాశాలు వస్తాయి మిమ్మల్ని మీరు ఉన్నత శిఖరాలు నిలబెట్టుకుంటారు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది మంచి సమయము చాలా మంచి అవకాశాలు వస్తాయి ఓపిక శ్రద్ధగా పనిచేయండి తప్పకుండా మీదే పై చేయి అవ్వడానికి ఇది అతి అద్భుత సమయము ఉద్యోగాల పురోగతి కూడా ఉంటుంది ఇప్పటికీ ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాశివారు రాశివారికి కూడా ఇది ఒక అద్భుత సమయము ఈ యొక్క ఉగాది శన్నిహుల కలియతి రాసుల వారికి అన్నింటి విజయాలే రాబోతూ ఉన్నాయి తమ వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు ఉద్యోగులకు ఏ పని మొదలుపెట్టిన రెట్టింపు ఫలితాలు వస్తాయి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా పిలుస్తాయి ఆకస్మిక లాభాలు ఎన్నో ఉన్నాయి కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు కూడా మీకు ఉన్నాయి సొంత సంబంధాలు బలపడతాయి వ్యాపారులు కొత్త భాగస్వాములు వ్యాపారాన్ని విస్తరించే వారికి ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాశి వారికి మేలు జరిగేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి ఏవైతే సవాళ్ళు ఉన్నాయో అని దా దాటుకుని ముందుకు వెళ్తారు మీరు ఆర్థికంగా స్థిరపడతారు స్థిరమైన ఆదాయం పొదుపు మరియు తెలివితేటలు పెట్టుబడులు వస్తాయి డబ్బు సంపా సంపాదించుకోవాలని వారికి ఇది చాలా మంచి సమయము మీకు కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ సోదరులు సోదరి మరియు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయపడతారు భూమి ఇల్లు వంటి ఆస్తులు కొనాలనే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక విషయాల్లో కూడా మీరు మెరుగుపడతారు ఊహించినటువంటి ఎన్నో లాభాలు వస్తాయి ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఒడుదొరుకులన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు ఆరోగ్య విషయంలో కూడా మీకు బాగానే ఉంటుంది కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ప్రశాంతంగా ఉంటుంది ముఖ్యంగా సంవత్సరం మొదట్లో గురువు పదకొండు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అవగాహన సహకారం మరియు భావోద్వి ఉంటుంది సోదరు సోదరులు మరియు ఆత్మీయులు బంధువులు మీ యొక్క మార్గదర్శన చేస్తారు సమాజంలో మీకు గౌరవం ప్రశంసలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు బలపడతాయి సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడము జరుగుతుంది ఏదేమైనప్పటికీ కదా ఇది అద్భుత సమయము తులరాశి వారికి కూడా మహర్దశ పట్టబోతూ ఉంది ఏ పని మొదలు పెట్టిన విజయవంతంగా పూజ చేస్తారు వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది వారి యొక్క భవిష్యత్తు ఎక్కబోతూ ఉన్నారు తులరాశి వారికి వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టు పెట్టుబడి భవిష్యత్తులో లాభాలు వస్తాయి ఉపశమనం కూడా లభిస్తుంది కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము ఏదనుకుంటే అది సాధించేటువంటి కాలం మీకు రాబోతుంది వారి మొత్తానికి ఒక తర్వాత నుంచి మీ సక్సెస్ని మీరు తప్పకుండా చూస్తారు పుల్ల రాశి వారికి ఒక ఉద్యోగ పరిశ్రమలు మెరుగుపడతాయి ఉద్యోగుల పురోగతి ఉంటుంది వ్యక్తిగత వృత్తికి చాలా అనుకూల సమయము పిల్ల రాశి వారికి కురింత గుర్తింపు వస్తాయి ప్రమోషన్స్ వస్తాయి జీతాలు పెరిగే అవకాశం ఉంది వృత్తిపరమైనటువంటి జీవితంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మీరు చేసే ప్రతి రంగంలోని మీదే పైచేయి అవుతుంది ఉద్యోగంలో మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు మీ ఆలోచనలు సరైనవిగా ఉంటాయి అందరూ మిమ్మల్ని అద్భుతంగా ఆకర్షించేటువంటి రోజులు రాబోతు ఉన్నాయి ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశులు వారి కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా గోల్డెన్ డేస్ ఉగాది నుంచి రాబోతున్నాయి మీ రాసి ఉంటే తప్పకుండా మీరు అదృష్టవంతులని చెప్పాలి వీడియో లైక్ చేయండి మరిన్ని డ్రెస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి